ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. నూట ఇరవై ఒకటవ సంకీర్తన రెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనలో సహాయము అవసరము లేని వారు ఎవరుంటారు? నిజానికి మనందరికీ కొన్ని సమయాల్లో అంటే ఒక జటిలమైన సమస్యను అధిగమించడానికి, బాధాకరమైన నష్టాన్ని సహించడానికి, కష్టభరితమైన పరీక్షను తట్టుకోవడానికి సహాయము అవసరమవుతుంది. సహాయము అవసరమైనప్పుడు ప్రజలు తరచు శ్రద్ధ చూపే స్నేహితుని వైపు తిరుగుతారు. అలాంటి స్నేహితునితో భారాన్ని పంచుకుంటే దానిని భరించడము తేలికవుతుంది. అయితే తోటి మానవుడు చేయగల సహాయానికి పరిమితి ఉంది. అంతేకాక సహాయము అవసరమైనప్పుడల్లా ఇతరులు స్పందించే స్థితిలో ఉండకపోవచ్చు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు సహాయము చేయడానికి ఎవరూ లేరని కన్నీరు విడుస్తున్నారా? మీ ప్రార్థనలకు జవాబు రాలేదని దుఃఖపడుతున్నారా? చింతించుతున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే మన ప్రభువైన యేసుక్రీస్తు పరలోకము నుండి మీకు సహాయము అందించి మిమ్మను రక్షిస్తాడు. ఆయన భూమి ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృప సత్యములను పంపును అని లేఖనము సెలవిచ్చిన విధముగా ప్రియులారా, మనకు సహాయము చేయుటకు మన కొరకు పరలోకము నుండి దేవుడు దిగి వస్తాడు. కాబట్టి దేని గురించి దిగులు పడకండి. మన దేవుడు మనకు సహాయకుడై ఉన్నాడు. మనుషుల సహాయము వ్యర్థము. ఎల్లప్పుడూ దేవునిని ఆశ్రయించండి. నిశ్చయముగా దేవుడు మీకు పరలోకము నుండి సహాయాన్ని అందిస్తాడు. ప్రియులారా, దేవుడు తన ప్రజలకు సహాయము చేయడము ఎప్పుడు మానివేయడు. అలా ఎప్పటికీ జరగదు. కీర్తనకారుడు ఈ విధముగా సెలవిచ్చాడు, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా కాపాడును అని లేఖన భాగములలో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ఈ విశ్వములో వేలాది కోట్ల నక్షత్ర మండలములు ఉన్నవనియు, ప్రతి ఒక్క మండలములోని వేలాది కోట్ల నక్షత్రములు ఉన్నవనియు శాస్త్రవేత్తలు పరిశోధన చేసి కనుగొన్నారు. ఈ సంఖ్య వింతలలోనే గొప్ప వింత. మన దేవుడు ఏ విధముగా ఈ లోకమును సృష్టించాడు, అందులో మనకు ఒక భాగమును ఇచ్చి ఏ విధముగా మనలను పేరు పెట్టి పిలుచుచున్నాడనే విషయమును మనము గ్రహించలేనిది. ఆయన నక్షత్రముల సంఖ్యను లెక్కించి వాటన్నిటికీ పేరులు పెట్టి పిలిచి ఉన్నాడు. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలతని స్వరము వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును అన్న వచనము ప్రకారము అలాగుననే ఆయన మనలను కూడా పేరు పెట్టి పిలుచున్నాడు. మనం ఆయన స్వరమును విన్నప్పుడు మనం ఆయన యొద్ద నుండి సహాయమును అందుకుంటాం. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువు కూడా మనలను చూసి ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని సెలవిచ్చున్నాడు. అలాగుననే దేవుడు ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ జీవితంలోని అవసరములన్నీ ఎరిగి ఉన్నాడు. మిమ్మల్ని గూర్చిన వివరములన్నీ ఆయనకు తెలిసి ఉన్నవి. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు, మన సృష్టికర్తయై ఉన్నాడు. ఆయన మీ పేరును పెట్టి పిలిచి మీకు సహాయము అందించుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన దేవుడు అని చెప్పుచున్నాడు. మన దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి ఆయన దృష్టిలో నుండి ఒక్క నక్షత్రము కూడా మరుగై ఉండదు. నక్షత్రముల విషయంలోనే దేవుడు ఇంత శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు ఆయన మీ అందు ఇంకా అధికముగా శ్రద్ధ వహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీ ప్రార్థనలకు జవాబు రాకుండా ఉండదు. ఆయన నిశ్చయముగా మీ ప్రతి ప్రార్థనకు జవాబును అనుగ్రహిస్తాడు. మీ జీవితంలోని ప్రతి విషయమును, మరిప్పుడు మీరు ఎదుర్కొనుచున్న ప్రతి పరిస్థితులన్నిటినీ ఆయన ఎరిగి ఉన్న దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన మిమ్మను పేరు పెట్టి పిలిచిన దేవుడు. ఇటువంటి సర్వ సృష్టికర్త అయిన దేవుడు మనకున్నందున మనము సంతోషించాలి. ఈ లోకములోనున్న వేలాది కోట్ల నక్షత్రములలో నేనొక నక్షత్రమును మాత్రమే అని ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు అనుకొనుచు నిరాశ పడుతూ ఉండి ఉండవచ్చును. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఏ విధముగా ప్రతి నక్షత్రమును లెక్కించి వాటన్నిటిని పేరులు పెట్టి పిలుస్తున్నాడో అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మను కూడా ఆయన పేరు పెట్టి పిలిచే దేవుడు. మీ జీవితంలోని ప్రతి చిన్న విషయమును ఆయన ఎరిగి ఉన్నాడు. కానీ మన పేర్లను ఎరిగి ఉన్న మన ప్రభువైన యేసు క్రీస్తుకు ఎటువంటి సహాయము అక్కరలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు సహాయపడు వారెవరూ లేరని దిగులు పరుచున్నారా? ఈ నూతన దినములో మేమెన్నో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనుచున్నాము, మాకు సహాయము ఎక్కడి నుండి వస్తుందని ఆలోచిస్తూ కన్నీరు విరుస్తున్నారా? కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు అన్న వచనము ప్రకారము దేవుడే భూమి ఆకాశములను సృజించినవాడని లేఖనము చెప్పిన విధముగా ఈరోజు మీకు సహాయము అందించే కొండల తట్టు మీ కన్నులెత్తి ఆయనకిలా మొరపెట్టండి. ప్రభువా, నీవే మాకు సహాయం అంటూ దేవుని వైపు చూడండి. దేవుడే భూమి ఆకాశములను సృష్టించే పరలోకము వైపు మీ కన్నులెత్తి సహాయము కోరండి. మీ దృష్టి దేవునిపై ఉంచండి. అప్పుడు అనుదినము మీరు ఎదుర్కొనుచున్న సమస్యలను దేవుడు తప్పకుండా సంధిస్తాడు. మీరు ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆయన మిమ్మను కాపాడుతాడు. ఆయన మీ అవసరతలన్నిటినీ తొలగించి మీ సమస్యలన్నిటినీ విమోచించి మీకు సహాయము చేసి మీ జీవితములలో సమృద్ధికరమైన దీవెనలను కుమ్మరిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ సమస్యల్లో ఉన్నా, ఏ కన్నీరు, ఏ విషయములో కన్నీరు కారుస్తున్నప్పటికీ కొండ అయిన పరలోకపు తండ్రి వైపు మీ దృష్టిని పెట్టి ఆయన పాద సన్నిధిలో మోకరించి విశ్వాసము కలిగి ప్రార్థించినట్లయితే మీ ప్రతి ప్రార్థనకు ఆయన జవాబును దయచేసి మీ ప్రతి సమస్య నుండి ఆయన మిమ్మల్ని లేవనెత్తి ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ నూతన దినములో జీవాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక.
ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను మా జీవితాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ భయంకరమైన పాప ప్రపంచములో ఇతరులను మృంగడానికి ప్రయత్నించేవారున్నారు. కానీ దేవా, మా కన్నులు నీ సహాయము కోసము, నీ నడిపింపు కోసము నీ వైపే చూసినట్లు మాకు సహాయము చేయము. తండ్రి, నేడు పరలోకము నుంచి నీ సహాయాన్ని అందించి మా శత్రువులందరి నుండి మరి మా కష్టాల నుండి మమ్మను కాపాడుము. దేవా, ఈ లోక కుటుంబ జీవితంలో ఎన్నో సమస్యలతోనూ మరి కొరతలతో ఉన్నాము. మాకు ఈ లోకములో సహాయము అందించే వారెవరూ లేరు. అయ్యా, నీ వాక్యము ప్రకారము నీకు అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి ఈరోజు మేము కొండల తట్టు మా కన్నులెత్తుచున్నాం. మాకు సహాయము నీ యొద్ద నుండే వచ్చును. కాబట్టి దయతో మా అవసరతలు అక్కరలన్నిటినీ ఈ దినము నీ పాద సన్నిధి చెంత పెట్టుచున్నాం. వాటన్నిటినీ తీర్చి మమ్మను ఆనందపరచుము. నక్షత్రములన్నిటినీ పేరు పెట్టి పిలిచినట్లుగా ఈరోజు నీవు మా పేరు పెట్టి పిలిచి మమ్మను ఆశీర్వదించుము. మా అనుదిన అవసరతలను సంధించుటకు నీ సన్నిధిలో ఎల్లప్పుడూ మేము ఉపవాసముతో కన్నీరు కారుస్తూ ప్రార్థించుటకు మా హృదయాలను ఆయత్తపరచుము. అయా, ఈ నూతన దినములో మా కొరతలన్నిటినీ తీర్చి సమృద్ధికరమైన దీవెనలతో మమ్మను నింపుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేసి వారికి వైద్య సహాయమును అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకును ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రతిదినము ఆసక్తి కలిగి ఈ వాక్యాన్ని వింటూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డలందరినీ ఈ నూతన దినమున మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. అయ్యా ప్రతి దినము వారి ఆసక్తి కలిగి ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేసినారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయా బిడ్డలందరినీ పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు ఈ నూతన దినములో మీరు జవాబును దయచేస్తున్న విధానానికే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి కొరకు మరొక మారు మీ పాద సన్నిధికి వస్తున్నాం. అయ్యా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.